Like a Hellcat.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మనలో చాలామంది చాలా అనారోగ్యాలతోటి బాధపడుతున్నారు. వారందరికీ కూడా ఒక ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. రవివర్మ Ethnic Village ఆయుర్వేద ఆశ్రమం. ఈ ఆశ్రమం గురించి మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నానండి. మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ ఈ వీడియో ఉపయోగపడచ్చనే ఉద్దేశంతోనే ఈ వీడియోని చేస్తున్నాను. విజయనగరం నుండి 10 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆశ్రమం ఉంది. విజయనగరం నుండి నెల్లిమర్ల వెళ్లే దారిలో సారిపల్లి ఇండస్ట్రియల్ ఏరియాకు వెళితే అది దాటిన తరువాత చంపావతి నది ఒడ్డున ఒక అందమైన ప్రదేశంలో ఈ ఆశ్రమం ఉంది. ఇక్కడ ఎన్నో అనారోగ్య సమస్యలకు చక్కని పరిష్కారం దొరుకుతుంది. కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పి, లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్స్, ఒకటేంటి చాలా చాలా రోగాలు, చివరికి క్యాన్సర్తో బాధపడే వాళ్లకు కూడా ఇక్కడ మందు ఇవ్వబడుతుందండి. ఈ రవివర్మ గారి ఎథ్నిక్ విలేజ్ అంటే ఆయుర్వేద ఆశ్రమం ఓన్లీ విజయనగరంలోనే కాదండి, చాలా చోట్ల ఉన్నాయి. ముందుగా మనం ఆన్లైన్లో నెంబర్కి ఫోన్ చేసి మనకి దగ్గరలో ఉన్న ఆశ్రమం ఏంటో తెలుసుకొని రవివర్మ గారు ఎప్పుడు వస్తారో కనుక్కోవాలి. ఇక్కడ సారిపల్లిలో మాత్రం ప్రతీ నెల మొదటి వారంలో ఉంటున్నారని తెలిసింది. మనం ఆన్లైన్లో ఓపీ తీసుకొని ఇక్కడ రావచ్చు. ఇక్కడ ఆశ్రమం దగ్గర ఉదయం 6 గంటల నుండి ఓపీ ఇవ్వబడుతుందండి. మనం ఉదయాన్నే వచ్చి కూడా ఇక్కడ ఓపీ తీసుకోవచ్చు. దేవతలకే వైద్యులుగా చెప్పే ధన్వంతరి ఇక్కడ కొలువై ఉన్నారండి. నిత్యం ఇక్కడ ధన్వంతరి పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఆంజనేయ, లక్ష్మణ, సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి కూడా కొలువై ఉన్నారు. ప్రశాంతతకు శాంతికి చిహ్నమైన గౌతమ బుద్ధుని ప్రతిమ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఆశ్రమం ప్రకృతి ఒడిలో చాలా ఆహ్లాదకరంగా ఉంది. చుట్టూ చెట్లు, కొండలు, చంపావతి నది చాలా అందంగా కనిపిస్తుంది. అసలు ఈ వాతావరణమే మనకి సగం రోగాలు నయం చేస్తుందండి. ఇక్కడ ఓపీ రూమ్ దగ్గర మనకి ఓపీ ఇచ్చిన తర్వాత నెంబర్ వైజ్గా ఒక్కొక్కరిని పిలుస్తుంటారు లోపలికి.
ఆ ఓపీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనకిచ్చిన ఓపీ పేపర్ మీద మనకున్న ప్రాబ్లం ఏంటి అన్నది తెలుసుకుని దాని మీద రాసిస్తారు. అది తీసుకుని మనం ఇంకొంచెం ముందుకు లోపలికి వెళ్తే ఒక పెద్ద హాల్ లాంటిది ఉంటుంది. అక్కడ లోపల అందరినీ నెంబర్ వైజ్గా కూర్చోపెడతారు. అక్కడ ఒకరి తర్వాత ఒకరిని ప్రశాంతంగా లోపలికి పంపిస్తూ ఉంటారు. ఆ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు మన ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దానికి తగిన మందులు ఇస్తారండి. ఇదంతా జరగడానికి కాస్త టైం పడుతుంది. అలాని మనం ఆహారం కోసం ఏ విధమైన కష్టం పడనక్కర్లేదండి. ఇక్కడ ఉదయాన్నే అల్పాహారం అంటే మేము వెళ్ళిన రోజు మజ్జిగన్నం లాంటిది, ఒక దద్దోజనం లాంటిది పెట్టారు. దాంట్లో నంచుకోవడానికి ఒక చట్నీ కూడా వేశారు. వేడి వేడిగా చాలా చాలా బాగుంది. ఇక్కడ ఇంకా ఆయుర్వేదం టీ అంటే అది వేడి నీళ్ళలో తేనె వేసుకుని తాగితే ఎలా ఉందో అలా ఉంది. అది దేనితో చేశారో నాకైతే తెలియదు, కానీ తాగితే మాత్రం చాలా బాగుందండి. అక్కడికి వచ్చిన వాళ్ళకి ఆహారానికి అయితే అసలు ఎటువంటి ఇబ్బంది ఉండనే ఉండదండి. ఏ టైంలో అయినా సరే అక్కడ ఎప్పుడు వండుతూనే ఉంటారు. మనం ఏ టైంలో వెళ్ళినా ఆహారం సిద్ధంగా ఉంటుంది. ఇక్కడ అంతా ఉచితమేనండి. ఒక్క మందులకు మాత్రమే మనం పే చేయాల్సి ఉంటుంది. మనది ఏ ఊరో చెప్తే డాక్టర్ గారు వైద్యం చేసిన తర్వాత మనకి దగ్గరలో ఉన్న స్టోర్స్ కూడా చెప్తారండి ఆయన వివరంగా. అంటే మనం ఒక నెల 2 నెలలకి ఇలా మందులు తీసుకోవాల్సి వస్తే మీరు పలానా చోట అంటే మీకు దగ్గరలో ఉన్న స్టోర్ ఏంటన్నది కూడా ఆయన వివరంగా చెప్పి మీరు అక్కడ తీసుకోండి మందులు అని కూడా చెప్తుంటారండి. ఇక్కడ వీరిచ్చే ఆయుర్వేదం టీ కూడా మట్టి గ్లాసుల్లోనే తాగాలి. ఇక్కడ మంచినీళ్ళు కూడా కుండల్లో చెట్ల కింద పెట్టి ఉంటాయండి. ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్లకి మీరు ఫోన్ చేసి మీకు దగ్గరలో ఉన్న ఆయుర్వేద ఆశ్రమం గురించి మీరు కనుక్కోవచ్చు. రవివర్మ గారు ఎప్పుడు ఉంటారు, ఆ ఆశ్రమానికి ఎప్పుడు వస్తారో మీరు కనుక్కొని ఓపీ తీసుకొని మీరు చక్కగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడొచ్చేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
Like a Hellcat.